మధ్యాహ్నం రెండింటికి కాలేజ్కి రా.
ఒళ్ళు చూడలేదులే, పదరా పోదాం. త్వరగా ఎక్కు.
పోనీ.
రే, అందరూ బోట్లు ఒడ్డున పెట్టేశారు కదా, పిల్లా చెల్లాని కనికరించకండి. నోటి దగ్గర గూడుందని కూడా చూడకుండా రోడ్డు మీదకి లాగి పారేయండి. తెల్లారేసరికల్లా వాళ్ళిల్లున్న చోట్ల రాయనం ఫిషింగ్ యార్డ్ అని బోర్డు కనపడాల.
అట్టగే. రే పోనీరా. ఏమైంది దేవమ్మా చెప్పు.
మనసేం బాలేదాసి, అలా సముద్రం మీదకి వెళ్దామా?
ఇప్పుడా సముద్రం ఈతకా?
ఇప్పుడు ఎలాగో సముద్రం మీద ఓ బోటు కూడా వెళ్ళదు కదరా. మీరు ఎంత కావాలంటే అంత పేమెంట్ చేసుకోవచ్చు.
ఒరే చేపలు ఉంపు కడతారా? పాపం కదరా.
గుంపు కట్టడం అంటే పేమెంట్ చేసుకున్నాం కదరా. అయ్యి పేమెంట్ చేసుకుంటున్నా, మీరు పేమెంట్ చేసుకుంటున్నారు. మీరే మాట అడ్డుగారలే. సరే సరే. చూడలేదు కదా.
ఏమైంది?
ఆయిల్ అయిపోయినట్టుంది.
ఇప్పుడెలా?
నేను పనిలో ఉన్నాను, తర్వాత మాట్లాడతాలే.
అయ్యా, ఆ కాలేజీ బస్సు వచ్చే ఏడైనా బేబమ్మ ఇంకా ఇంటికి రాలేదయ్యా.
ఏటి?
హలో,
నేను రాయనం మాట్లాడుతున్నాను.
చెప్పండి రాయన గారు.
బస్సు ఇంకా ఊళ్ళోకి రాలేదంటే?
రాయన గారు,
బేబమ్మ ఇంకా ఇంటికి రాలేదు.
ఒంట్లో బాగోలేదని చెప్పి మేడం పర్మిషన్ తీసుకుని మధ్యాహ్నం ఇంటికి వెళ్ళిపోయిందటండి.
ఆ, నువ్వు ఎలర్ట్గా ఉన్నావా లేదా అని చెక్ చేశాను.
పాప స్నేహితులతో సినిమాకెళ్ళుంటది, ఒక అరగంటలో వచ్చేద్దదిలే. ఏంటి?
అలాగేనయ్యా.
ఇంకా రాలేదేటి?
ఆయన ఫిషింగ్ యార్డ్ కోసం మా కొంపలు లాగేసుకుంటారా? మా నాశనం అయిపో. మీటింగ్ కూడా పెట్టుకున్నాం కదా, చూడాలయ్యా.
ఈ బేబమ్మ గారు ఒకరు ఎప్పుడు చూసినా సముద్రం పక్కనే తిరుగుతా ఉంటారు. బట్టల నిండా ఇసుకే.
ఏంటమ్మా బట్టలు తడిసినాయి?
ఫ్రెండ్స్తో బీచ్కి వెళ్ళాను నాన్న.
మీరు ఆయన గారండి, పొలాల మోసాక బోటు వేయకూడదు కదండి. ఇందాడు మీ ఊరోడు ఎవడో సాయంత్రం బోటు వేసుకుని సముద్రంలోకి వెళ్ళాడండి, ఆడపిల్లని వేసుకుని.
నేను పనిలో ఉన్నాను, తర్వాత మాట్లాడతాను.
రాయనం గారు, ఏంటండి అన్యాయం? మీటింగ్ కూడా పెట్టుకున్నాం కదండి. రాత్రి రాత్రి ఇల్లు పడగొట్టేస్తే ఉన్న పళంగా ఎక్కడికి వెళ్తామండి? పిల్ల జల్ల అన్యాయం అయిపోతారు బాబు.
జలయ, నీతో మాట్లాడాలరా.
అయ్యా బాబు ఆపించండి, ఆ కూల్చేయడాలు ఆపించండి బాబు, అన్యాయం పోతామండి. వద్దయ్యా.
అయ్యి బాబోయ్, మూమెంట్ ఏదో తేడా కొట్టేస్తుంది.
అయ్యా అయ్యా ఆపించండి అయ్యా, మీకు పుణ్యం ఉంటుంది అయ్యా. అయ్యా
జలయ,
అయ్యా
పొలాల అమావాస్య దాకా ఎవరు పడవలు సముద్రంలోకి వేయకూడదు కదా.
అదే కదా మనం పెట్టుకున్న కట్టుబాటు.
కానీ నీకు తెలియకుండా ఒక పడవ వెళ్ళిందిరా.
పడవెళ్ళడమేటయ్యా?
వెళ్ళిందిరా. ఎవడో పొట్టకూటి కోసం కక్కుర్తిపడి వెళ్ళాడు అనుకుందాం, కానీ సాయంత్రానికి తిరిగి వచ్చేయాలి కదా. ఇంకా రాలేదేటి?
అయ్యా మా బతుకులు పోతుంటే మీరు ఆ పడవల గురించి మాట్లాడతారేంటయ్యా?
పడవ ఒక్కటే అయ్యుంటే నేంత దూరం వచ్చేవాణ్ణి కాదురా. అందులో నా కూతురు కూడా ఉంది.
అయ్యా
మీ వాళ్లలో ఎవడైనా తీసుకెళ్ళాడా? తీసుకెళ్ళినోడికి సాయంగా వెళ్ళాడా? ఈ విషయం ఏదైనా నా కూతురు లేదన్న మాట ఇప్పుడు ఇంట్లో తెలిసింది. తెల్లారేసరికి నా కూతురు ఇంట్లో లేకపోతే ఊరు మొత్తం తెలుస్తుంది. జలయ, పొద్దున కల్లా నా కూతురు నా ఇంట్లో ఉంటే సచ్చేదాకా మీ ఇళ్లలో మీరుండొచ్చు.
అయ్యా
మాట పొదుపు చాలయ్యా. రాయనంకి పరువు వేరు, ప్రాణం వేరు కాదురా, రెండు ఒకటే.
అట్టాగేనయ్యా, అట్టాగే.
ఉన్నోడి శవమే ఒంటరిగా పోదంటారా? అలాంటిదాడి పద్దెనిమిదేళ్ల కూతురు ఒక్కతే పోతాదనుకోకండి. సుడు, నూట యాభై ఇల్లుల్ని అందులో ఉన్న జనాల్ని ఎంటెట్టికిళ్ళిపోతాది. మన అనుకున్న వాళ్ళని తీసుకెళ్ళు. ఏటే?
ఆసిగా ఎక్కడ్రా? మాయా మాయా
ఆసిగడ్డక్కడ్రా?
ఏమ్మా ఏంటి అలా చూస్తున్నావు?
చేపలు ప్రేమించుకుంటాయని చెప్పావు కదా, కనిపిస్తాయేమో అని.
భయం వేయట్లేదా? పొలాల అమాసేదాకా ఒక్క బోటు కూడా రాదు. అసలు ఎటు వెళ్ళడానికి అవకాశం కూడా లేదు.
అయితే ఈ ఒక్క రాత్రి ఎనభై సంవత్సరాలు గుర్తుండిపోయేలా బతికేద్దాం ఆసి.
రే గోవిందో, సముద్రం ఆకాశం కలుస్తాయంటావరా?
అయ్యా, అల్లెంత దగ్గర పడినా ఆకాశాన్ని ఎలా అందుకుంటాయ్యా?
మరి ఆకాశం వంగితే? ఈరోజు తారీఖెంత?
ఏప్రిల్ పద్దెనిమిది రెండు వేల రెండు అయ్యా.
గుర్తుంచుకోరా ఈ తారీఖు. కోటగిరి శేషారాయణమనే నేను రెండు వేల పన్నెండులో సావచ్చు, రెండు వేల ఇరవై రెండులో సావచ్చు. కానీ నా పరువుని పరపతిని ఈ సముద్రం మీదకి ఈడ్చుకెళ్ళినోడెవడో నా చేతిలో సావాలా? ఈ రోజు నా కూతురు కాలేజీలో ప్రెసెంట్ మేస్ అని పలకాల. ఈ రెండుట్లో ఏ ఒకటి జరగకపోయినా నేను చచ్చింది ఈ రోజే అన్న సమాధి మీదేసేరా. ఈ లోపు నువ్వు సత్తే ఈ ఒక్క మాటని కొడుక్కి చెప్పి సావరా. ఇది మాత్రం జరగాల. ఈ రోజు నా కూతురు ప్రెసెంట్ మేస్ పలకాల పలకాల పలకాల.
Number one Swathi.
Present ma'am.
Number two Sravani.
Present ma'am.
Number three Ramya.
Present miss.
Number four Priyanka.
Present miss.
Number five Sangeetha. Number five Kotagiri Sangeetha. Number five Kotagiri Sangeetha. Kotagiri Sangeetha.
Present miss.
తప్పు చేసాం కదా బేబమ్మ.
చేసి చాలు ఎక్కువ. అయ్యా బేబమ్మ. నాయనం గారు అక్కడ బేబమ్మ తప్ప ఎవరు కనపడలేదయ్యా. మీరే చెప్పారు కదండి మా నన్ను వాళ్ళని తీసుకెళ్ళమని. ఆడు మా తమ్ముడు, ఈడు నా కొడుకు, ఆడు మా బావండి. అయ్యా మీ కుటుంబం పరువు మమ్మల్ని దాటి బయటికి వెళ్ళదయ్యా. మీకు నేను మాటిస్తున్నా. రాయనం గారు, మీరు మాటిచ్చినట్టు మా ఇల్లు మాకిచ్చేస్తే మా బతుకులేవో మేము బతుకుతామయ్యా.
పద గోవిందా.
అయ్యా.
బండిదే.